Hi everyone, welcome back to my channel. This is Pinkyvikky vlogs. ఈ రోజు నేను మీకు ఒక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో వచ్చానండి. ఇప్పుడు మీకు చూపించాను కదా విగ్రహాలు, అలాంటివి మీకు ఏమైనా కావాలని అని అనుకుంటే మీ దగ్గర పాడైపోయినవి, యూజ్ చేయనివి, దోశ పెనాలు కానీ, బౌల్స్ కానీ, సిల్వర్ బౌల్స్ కానీ, వంటకి యూజ్ అవ్వనివి, అసలు దేనికి యూజ్ కాని బౌల్స్ ఉంటే వాటితో ఈ అంకులు ఇలా మనకి ఎలాంటి విగ్రహం కావాలన్నా అలాంటి విగ్రహం చేసిస్తారంటండి. సో మీకు ఎవరికైనా కావాలని అనుకుంటే ఆ బౌల్స్ బయట మనం వేస్ట్ గా పడేయడం కంటే ఇలా దేవుడివి చేయించుకొని ఇంట్లో పెట్టుకుంటే చాలా బాగుంటుంది, ఎప్పటికి గుర్తుగా ఉంటాయి. సో అందుకే ఎవరికైనా కావాలనుకుంటే ఈ అంకుల్ ఎంజీబీఎస్ బస్ స్టాండ్ ఎగ్జాక్ట్ గా ఆపోజిట్ గల్లీలో ఈ రోజు రేపు ఉంటారంటండి. ఎవరైనా దగ్గరలో ఉన్న వాళ్ళు ఉంటే ఇలా చేయించుకుంటే బెటర్. అండ్ నేను ఏం చేయించుకున్నానో మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఒక ఆంటీ రైస్ కుక్కర్ బౌల్ మొత్తం పాడైపోయింది. ఆ బౌల్ తీసుకొచ్చి ఇచ్చింది. ఆ బౌల్తో లక్ష్మీదేవత విగ్రహం చేస్తాడంట. ఎలా చేస్తాడో చూద్దాము. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు వచ్చి చేయించుకోండి. ఇది లక్ష్మీదేవత విగ్రహం రెడీ అయిపోయిందండి. దీనికి ఇంకా ఫినిషింగ్ చేస్తాడంట, పైనుండి కోటింగ్. చాలా అంటే చాలా బాగా వచ్చింది. అది మనం వాష్ చేసినా కూడా అది పోదంట అండి, ఎప్పటికీ మనం నార్మల్ గా కడిగేసి పెట్టుకోవచ్చు అంట. ఇది అండి final. Thank you for watching.